నేను Koritipati Premkumar, Y C P state youth general secretary. T D P నాయకుడు Ayyanna Patrudu ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, మంత్రుల గురించి, ఎమ్మెల్యేల గురించి అతను మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే చాలా చాలా ఇబ్బందిగాను చాలా ఘోరంగా అనిపిస్తూ ఉన్నాయి. అతను మారుతూ ఉన్నాడు, రాష్ట్రాన్ని ఒక చెత్త నా కొడుకు పరిపాలిస్తూ ఉన్నాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మారుతూ ఉన్నాడు. మంత్రుల గురించి ఇష్టం వచ్చినట్లు మారుతూ ఉన్నాడు. ఈ సందర్భంగా Ayyanna Patrudu ఒకటే చెబుతా ఉన్నా, చెత్త నా కొడుకు అంటే ఏంట్రా? Ayyanna Patrudu వయసు దాదాపుగా అతనికి అరవై సంవత్సరాల పైన ఉంటుంది. దాదాపుగా అరవై సంవత్సరాల వయసు వచ్చింది, కానీ ఆయనకి ఇంకా బుద్ధి వచ్చినట్టు, జ్ఞానం పెరిగినట్టు ఎక్కడ కనిపించటం లేదు. ఆయన ఏమన్నా అంటే, నేను నా కొడక అంటే రాత్రి రాత్రికి హీరో అయిపోతాను, చంద్రబాబు నాయుడు దృష్టిలో నేను గొప్పవాడిని అయిపోతూ ఉంటాను, నాకు చాలా పేరు వస్తుంది, నన్ను హీరోలాగా చూస్తారు ప్రజలు అని చెప్పేసి అతను అనుకుంటా ఉన్నాడు. అరే బట్టపొరు నా కొడక, నా కొడక అన్న మాట నీకు వస్తుంది, నీకు వస్తూ నాకే వచ్చనుకుంటాను మీరు. నా కొడుక అన్న పదం మాకు చాలా తేలిక మారుతాం మేము. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. రాష్ట్రాన్ని చెత్త నా కొడుకు పరిపాలిస్తా ఉన్నారా? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏం పీకాడురా మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు? కనీసం రాష్ట్రాన్ని బస్టు పట్టించాడు, అప్పుల్లోకి తీసుకెళ్ళిపోయాడు, బూటకపు రాజధాని కట్టాడు. అప్పుడు నోట్లో ఏం పెట్టుకున్నారు నువ్వు? రాష్ట్రంలో చెత్త మీద పన్నేస్తున్నాడు, చెత్త నా కొడుకు జగన్మోహన్ రెడ్డి గురించి మారుతా ఉన్నావు నువ్వు. అరే బట్టబొర్రు నా కొడక, నీ తల మీద లాగి గుద్దితే నాలుగు ఒక్కలైతే నీ గుండు. పిచ్చి నా కొడుకులాగా పిచ్చి మాట మారుతా ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుక, నువ్వేంట్రా? అరే నీ పర్సనల్ లైఫ్ ఒకసారి నువ్వు వెనక చూసి చూసుకో, వెనక తొంగి చూసుకో నీ పర్సనల్ లైఫ్ ఒకసారి. మొహం మీద వస్తారా? అరే సిగ్గు శరం బతికేందుకు బతుకుతావు నాకు అర్థం కాదు. నువ్వు చాలా గొప్పగా ఫీల్ అవుతున్నావు నువ్వేమన్నా? చెత్త నా కొడుకు అన్న మాట మాట్లాడితే, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే చాలా గొప్పగా ఉంటుంది, చాలా నేను చాలా చాలా హీరోని అయిపోతాను, పెద్ద హీరోని అయిపోతాను, చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి నా మీద కప్పులు పెడతాడు, నన్ను ఎత్తుకొని ముద్ర పెడతాను అనుకుంటా ఉన్నావా? ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడు. దళిత హోమ్ మినిస్టర్ గురించి ఏం మాట్లాడుతున్నారా నువ్వు? సిగ్గు లజ్జ ఉంటే, సిగ్గు లజ్జ నీకుందా?
సిగ్గు లజ్జ నీకుందని మా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా నేను. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఈరోజు దళితులకి ఆయన చేసిన ఎంత మేలు మీరు చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలో మహిళలకు మహిళలకు అన్యాయం జరుగుతూ ఉంది, వాళ్ళకి భద్రత కరువైంది అని నువ్వు మారుతా ఉన్నావు. అరే పిచ్చి నా కొడక, బట్టతల నా కొడక, గుండు నా కొడక, ఓ సంగతి తెలుసుకోరా నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక ఫస్ట్ దళిత దళిత హోమ్ మినిస్టర్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు ద్వారా కుత్తేగా వేస్ట్ నా కొడక. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్గా ఆమె చాలా చాలా మంచి కార్యక్రమం చేపట్టింది ఆమె. నువ్వు అంటా ఉన్నావు ఈరోజు దిశ చట్టం లేదు, దిశ చట్టం లేదని. అరే దిశ చట్టంతో పనే ఉందిరా. రమ్యాని హత్య చేస్తే గుంటూరు జిల్లాలో గుంటూరు నడిబొడ్డులో మర్డర్ చేస్తే మర్డర్ చేసినోడిని హత్య చేసినోడిని ఇరవై నాలుగు గంటల్లో పట్టిన ఘనత ఆ హోమ్ మినిస్టర్ గారిదిరా పిచ్చి నా కొడక. హోమ్ మినిస్టర్ గారు తక్కువ మారుతా తక్కువ చేసి మారుతా ఉన్నావు నువ్వు. పట్టుకోవడే కాదు, ఆ కుటుంబానికి ఎంత మేలు చేస్తుందో మీకు తెలీదా? రాష్ట్రంలో అక్కడ మహిళలకు ఇబ్బంది జరుగుతూ ఉంది, ఇక్కడ మహిళలకు ఇబ్బంది జరుగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ మహిళలకు ఇబ్బంది జరగలేదా? ఎవరికి అన్యాయం జరగలేదా? అరే బట్టబుర్ర నా కొడక, ఏం చూ కళ్ళలో ఏం పెట్టుకున్నారు, నోట్లో ఏం పెట్టుకున్నారు రోజు మాడకుండా నువ్వు ఈ రోజు ఇష్టం వచ్చినట్టు చెత్త నా కొడుకు పరిపాలిస్తున్నాడు, చెత్త పరిపాలిస్తున్నాడు, కరెంటు బిల్లు పెంచాడు, అది పెంచాడు, ఇది పెంచాడు, ఇది పెంచి మారుతా ఉన్నావు నువ్వు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కార్యక్రమాల మీద పోరాటం చేశాడు మీ విషయాల మీద? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వంలో ఇంటి పన్ను పెంచలేదా? కరెంటు బిల్లు పెంచలేదా? అరే ప్రతి పల్లెలో ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు పెట్టించలేదా? ఎల్లంపల్లి పట్టుకొని కొబ్బరి చెప్పులు అమ్ముకునే నా కొడుకు అంటావు, బూతుల మంత్రి నా కొడుకు వాడు అని చెప్పేసి అనిల్ యాదవ్ పెడతా ఉంటావు నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెత్త నా కొడుకుని తిడతా ఉంటావు నువ్వు. అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారికి సిగ్గుందా లజ్జ ఉందని మారుతూ ఉంటా. నీకు సిగ్గు లజ్జ ఉంటే వయసు పెరిగింది, దున్నపోతికి పెరిగినట్టు నాకు వయసు పెరిగింది, మాడ మాడ కట్టక మాడాలని చెప్పేసి నీకు జ్ఞానం ఉంటుంది. నువ్వు బట్ట తలేసిన బట్ట బుర్ర నా కొడక, నువ్వు నా కొడక అంటే వంద సార్లు నువ్వు ఎవరికి కొడుకో తెలుసుకోరా పిచ్చ నా కొడక. ఈ సందర్భంగా ఒకటే చెబుతా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ వారు ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి ఎక్కువ తక్కువగా మాట్లాడితే ఒక్కొక్కటి నా కొడుకు నాలుగు కోస్తామని చెప్పి ఈ సందర్భంగా Ysrcp యువజన యువజన విభాగం తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. జై జగన్.